ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడే దేవతలు కొలువై ఉంటారని అర్థం. కానీ కాంగ్రెస్ హయాంలో మాత్రం మహిళలకు గౌరవం దక్కకుండా పోతోంది. మహిళలను అనుచిత వ్యాఖ్యలతో మనోవేదనకు గురి చేస్తూనే ఉన్నారు. మహిళా లీడర్లు ఉన్న కాంగ్రెస్లోనే మహిళలు ఇంతటి అవమానాలకు గురైతే ఇక బయట పరిస్థితి ఎలా ఉంటుందోనన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇంతకీ మనోవేదనకు గురైన ఆ ప్రముఖ మహిళ ఎవరు? ఆ మహిళా నేతను అవమానించింది ఎవరు? ఆయనపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అసలు ఆయన వ్యాఖ్యలకు ఆ పార్టీ అగ్రనేత rahul gandhi ఎలా స్పందిస్తారు?
తాజాగా కాంగ్రెస్ నాయకుడు ఉదిత్ రాజ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. అది కూడా బీఎస్పీ అధినేత్రి mayawati గొంతు నులిమేయాల్సిన సమయం ఆసన్నమైంది అనడం రాజకీయాల్లో సంచలనం రేపుతోంది. mayawati దళిత ముస్లిం సామాజిక ఉద్యమాన్ని పీక నులిమి చంపేసిందని, అందుకే బహుజన సమాజ్ పార్టీ అధినేత్రి mayawatiని కూడా పీక నులిమేయాల్సిన సమయం ఆసన్నమైందంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు ఉదిత్ రాజ్. మరో అడుగు ముందుకు వేసి ఉదిత్ రాజ్ తన వ్యాఖ్యలకు శ్రీకృష్ణుడి గీతానుసారాన్ని కూడా ఉటంకించాడు. న్యాయం కోసం పోరాడండి, అందుకోసం మీ సొంత ప్రజలనైనా చంపండని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడంటూ కలకలం రేపాడు. ఒకప్పుడు దళితులు దీనస్థితిలో ఉన్న దశనే నేడు ముస్లిం సమాజం కూడా అనుభవిస్తోందంటూ మరో వివాదాస్పద కమెంట్ చేశాడు ఉదిత్ రాజ్. mayawati దళితుల పిల్లలకు న్యాయం చేయలేకపోయారని, వారి పట్ల క్రూరంగా ప్రవర్తించాడని అన్నాడు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం తర్వాత కాన్షీరాం ఉత్తరప్రదేశ్లో బహుజన మేల్కొలుపును ప్రారంభించాడు. ఇది రెండు వేల సంవత్సరంలో పరాకాష్ఠకు చేరుకుంది. దళిత ఉద్యమం రాజకీయంగా పరాకాష్ఠకు చేరుకున్నప్పటికీ సామాజిక న్యాయం జరగలేదన్నాడు ఉదిత్. ఇతర రాజకీయ పార్టీలు రాజకీయాలతో ప్రారంభమైన దాంతోనే ముగుస్తాయి, కానీ బహుజన సమాజ్ పార్టీ విషయంలో అలా జరగలేదని ఆయన అన్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీలో ఉన్న ఉదిత్ రాజ్ అప్పటి సార్వత్రిక ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరారు.
कि कृष्ण ने कहा कि अपने सगे संबंधियों को कैसे मारेंगे, तो कृष्ण ने कहा कि कोई सगा संबंधी नहीं है, न्याय के लिए लड़ो और मार दो, अपने लोगों को ही मार दो। तो आज उसी मोड़ पर हमारे कृष्ण ने मुझे कह दिया है कि सबसे पहले जो अपना दुश्मन है उसी को मार दो, और जो सामाजिक न्याय का दुश्मन है, जानते हूं, मैंने अपने प्रेस रिलीज में लिख दिया है, वो श्री सुश्री mayawati ने जो सामाजिक आंदोलन का गला घोटा, अब उनका गला घोटने का समय आ गया है।
ఉదిత్ రాజ్ వివాదాస్పద వ్యాఖ్య మాయావతిపై హత్య బెదిరింపులపై బీఎస్పీ నాయకులు మండిపడుతున్నారు. ఉదిత్ రాజ్ తన స్వార్థ ప్రయోజనాల కోసం ఇతర పార్టీలలో అవకాశాల కోసం వెతుకులాటకు ప్రసిద్ధి చెందాడని విమర్శించారు. ఏ పార్టీలో సీటు ఇస్తామంటే ఆ పార్టీకి జంప్ అయ్యే వ్యక్తి అంటూ విమర్శించారు. అతను ఏదైనా పార్టీ నుంచి ఎంపీ లేదా ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో మాత్రమే బహుజన ఉద్యమం గురించి మాట్లాడతాడని, అంతకు మించి దళితుల విషయంలో ఆయనకేమీ చిత్తశుద్ధి లేదంటున్నారు. దీనికి బహుజన సమాజ్ అభ్యున్నతితో సంబంధం లేదని కూడా అంటున్నారు. అయినా అవసరం కోసం పార్టీలు మారే వ్యక్తి వ్యాఖ్యలు పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్నారు బీఎస్పీ నేతలు. ఉదిత్ రాజ్ ఉపయోగించిన భాష ఆమోదయోగ్యం కాదని బహుజన్ సమాజ్ పార్టీ నాయకుడు ఆకాశానంద్ అన్నారు. తాను బహుజన మిషన్ యువ సైనికుణ్ణని, కానీ బాబాసాహెబ్ మాన్యవర్ సాహెబ్ లక్ష్యాన్ని అతని కంటే తాను బాగా అర్థం చేసుకున్నానని చెప్పాడు. భాషలో ఉన్న బెదిరింపు తమకు బహుజన మిషన్ సైనికుల కోట్లాది మందికి పూర్తిగా ఆమోదయోగ్యం కాదని అన్నారు. తన స్వార్థంలో సాహెబ్ లక్ష్యాన్ని మర్చిపోయి ఈ సాధువు నేడు మాయావతిని గొంతు నరికి వేస్తానని బెదిరిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె లక్షలాది మంది దళితులకు దోపిడీకి గురైన రాజకీయ అధికారంతో దేశంలోని పేదలకు సామాజిక ఆర్థిక స్వేచ్ఛను ఇచ్చిందని ఆకాశానంద్ అన్నారు. ఇక ఇదే విషయంపై ఎక్స్ వేదికగా బీఎస్పీ పార్టీ అధినేత్రి mayawati ఘాటుగా స్పందించారు. కాంగ్రెస్ నాయకుల మాటలు ఇలాగే ఉంటాయని మండిపడ్డారు. వారికి మంచి చెడు భేదాలు లేవని, అవసరం కోసం ఏ పనైనా ఎంతటి వారినైనా విమర్శిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత వర్గాల సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తి అంబేద్కర్ను సైతం అవమానపరిచారని ఫైర్ అయ్యారు. పార్టీ టికెట్ కోసం కాంగ్రెస్లోకి వచ్చిన వ్యక్తి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని mayawati అన్నారు. మహిళలపై సమాజంలో చిన్నచూపు ఎప్పటినుంచో ఉంది. రోజురోజుకి అరాచకాలు పెరిగిపోతూనే ఉన్నాయి. అటువంటి సమాజంలో రాజకీయ నేతలకే ఒక పార్టీ అధినేత్రినే అవమానపరిస్తే ఇక సమాజం ఎటుపోతుందో అర్థం కావడం లేదు. అసలు ఒకప్పుడు రాష్ట్రాల్ని పాలించిన కాంగ్రెస్ పార్టీలో, అలాగే ఓ మహిళా అగ్రనేత ఉన్న ఆ పార్టీలో నాయకులే మహిళలతో ఇలా మాట్లాడుతుంటే ఇక వారు అధికారంలో వస్తే సభ్య సమాజం ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. దీనిపై ఆ పార్టీ అగ్రనేత్రి సోనియా గాంధీ, అగ్రనేత rahul gandhi ఎలా స్పందిస్తారు అన్నది సర్వత్రా ఆసక్తి రేపుతోంది.